అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా, నాకేమి ఇచ్చినేమని
నేను సంతానము లేనివాడనై
నేను సంతానము లేనివాడనై పోవచ్చున్నానే. చాలు. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ దినాలలో మనం చూసినట్లయితే పిల్లలు కలిగిన వారు ఎంత బాధపడుతున్నారో పిల్లలు లేని వారు అంత వేదన పడుతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాముకు పండు వయసులో, శారాకు ముసలి ప్రాయంలో వారి ఇరువుకి పిల్లలు లేరని దేవాది దేవునితో ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, నాకు సంతానం లేదే, పిల్లలు లేరే, పశువు సంపద ఉంది, సమస్తమును కలిగించినది అనుభవిస్తున్నాను, కానీ ఈ ఆస్తి మీద నాకు వారసుడు లేడే అని అబ్రహాం బాధపడుతున్న సమయంలో ఇదే మిట్ట మధ్యాహ్నం ఒకరు ముగ్గురు దేవదూతలు వచ్చినప్పుడు వారికి పరిచర్య చేశాడంట అబ్రహాం. స్తోత్రం కలుగునుగాక. సేవకులకు కానీ సేవకురాళ్ళకు కానీ మనకు కనపడ్డ సేవకులకి ఎవరికైనా మనం ఆతిథ్యం ఇచ్చినా, గ్లాసు చల్లనీళ్ళు ఇచ్చినా దేవుడు దాని ప్రతిఫలం ఎన్నడూ కూడా పోగొట్టుకోడు. కొంతమందికి ఆలోచన ఏంటంటే సేవకుడు వస్తే ఎంత ఇవ్వాలో ఏం పెట్టాలో అని బాధపడతారు. కానీ అబ్రహం బాధపడలేదండి. ముసలి ప్రాయంలో కూడా దేవుని దూతలు దేవుళ్ళు వచ్చి దేవుడు వచ్చాడని, దేవుడే వారిని పంపించాడని అబ్రహాం గుర్తించి అప్పటికప్పుడు విందును తయారు చేశాడంట. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి తదుపరి ఆ దేవుడు దేవదూతలు అన్నారు, మీదటికి శారా నీ ఒడిలో ఒక బాబును మేము చూస్తాము, నువ్వు చూస్తావు. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నేను విన్న సాక్ష్యం ఏంటంటే రవీణ గారు చెప్పిన మాట, అయ్యా వారి బంధువులందరికీ కూడా మగపిల్లలు ఉన్నారు, కానీ ఈ సంవత్సరం దేవుని మహాకృపను బట్టి ఒక చక్కని ఆడపిల్లను దేవుడు దయచేశాడు. చప్పట్లు కొడతారా గట్టిగా గట్టిగా గట్టిగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, గర్భఫలం అనేది దేవుడు ఇవ్వాలి. లోకంలో అన్నీ సంపాదించుకుంటాం, కానీ పిల్లలు సంపాదించుకోవటం అది మన చేతిలో లేదు. అది ఆడైనా మగైనా ఏ జాతి వారైనా దేవుడు ఇవ్వాలి, మనం పొందుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఇలాగనే అబ్రహాముకు దేవుడు ఒక మగపిల్లను ఇచ్చినప్పుడు దేవుడుకి అబ్రహాము గొప్ప విందు చేశాడని వాక్యం సెలవిస్తుంది. చూస్తారా? ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. త్వర త్వరగా రెండు మాటలు చదువుకుందాం. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అదే జరుగుతుంది ఈ దినాన. ఎందుకు చేశాడంట? లేక లేక పుట్టాడు.
మరి ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎంతమంది హేళన చేస్తుంటారు. కొన్నిసార్లు మన సందర్భంగా మనలోకి ఎవరన్నా పిల్లలు లేని వారు వస్తే వాళ్ళని ఎలా చూస్తామో తెలుసా? సంతోషంగా చూస్తామా, ఆనందంగా చూస్తామా, పలకరిస్తామా, ప్రేమిస్తామా? గొడ్రాలు దానా, పిల్లలు లేరే, మా మధ్యలోకి ఎందుకు వచ్చావు, అసలు నిన్ను ఎందుకు రమ్మన్నారు, ఎవరు రమ్మన్నారని హేళనగా చూస్తాం. చూడండి, అదే మాట అబ్రహాం కూడా ఎదురైంది. అయితే అబ్రహాము కుమారుడు పాలు విడిచిన తర్వాత ఏం చేశాడంట? ఎన్ని చేశాడో ఎన్ని కోసాడో తెలియదు, కానీ గొప్ప విందు చేశాడని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈరోజు ఆదాము గారు గొప్ప విందు మీరందరినీ పిలిపించి విందు చేయటానికి కారణము ఆ సంతోషం, ఆనందం ఏంటంటే, లేక లేక దేవుడు నాకు ఒక స్త్రీని లేదా ఒక ఆడపిల్లను సహాయం చేశాడని. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, మరో మాట మనం వింటే, ఒక స్త్రీని మనం చూడగలిగితే పరిశుద్ధ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం రెండు మాటలు మనం విందాం. ఒక భక్తుని మనం చూసాం. ఆ భక్తుని ప్రార్థన బట్టి దేవుడు ఒక కార్యం చేసి ఆ నిందను తొలగించాడు. ఇంకొక స్త్రీ నిందను కూడా తొలగించాడు దేవుడు. మరి ఆమె ఏం చేసిందో ఒక మాట విని మనం ప్రార్థన చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాడి తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వాడికి నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అక్కడేమో గొప్ప విందు చేశాడు అబ్రహాము, ఇక్కడేమో ఆమె ఏం చేస్తుందంట? దేవునికి మొక్కుబడి చేస్తుందంట. నిన్ననే మా సంఘంలో ఒక ఆమె గుండు కొట్టించింది. ఎక్కడికి పోయారమ్మంటే నవ్వుతుంది. చర్చికి వచ్చేవాళ్ళే, ప్రార్థన చేసేవాళ్ళే, వాక్యం వినేవాళ్ళే, ఆధార ఆరాధనకు క్రమంగా వచ్చేవాళ్ళే. నాకు చెబితే నేను వద్దంటానేమోనని నాకు చెప్పకుండా ఎప్పుడో మొక్కుబడి పెట్టుకున్నారంట తిరుపతికి. వారు వెళ్ళొచ్చారంట. రాత్రి నేను ఇంటి గృహ దర్శనంకి వెళ్ళి అడిగినప్పుడు అమంటుంది, ఎంత ఖర్చు అయిందమ్మంటే ఒక ఐదు వేలు అయిన ఉంటాయమ్మంటే అమంటుంది ఇంకా ఎక్కువ అయినాయన్నా అన్నది. ఎక్కువ అంటే ఎంత మహా పదివేలు కావచ్చు, పైబడే కావచ్చు. ఏమండి, దేవుడు నమ్ముకున్నాక మొక్కుబడులు అవన్నీ మనము మానుకుంటే దేవుడు సంతోషించడా? దానికి పెట్టే ఖర్చు సేవకులను పిలిపించుకుని చక్కగా ఆరాధన పెట్టించుకుంటే అంత ఆశీర్వాదం ఉంటుంది మనకు. స్తోత్రం కలుగునుగాక.
నేను చెప్పా మొహమాటం లేకుండా, గుండు కూటాలు నాకు చదివితే నేను పెట్టను. అర్థమైందండి? మీరు నమ్ముకుంది ఎవరిని, సేవించేది ఎవరిని, ఆరాధించేది ఎవరిని? నాకు కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు, మీ మధ్యలో ఉన్నారు. ఒకరికి ఏడు ఎనిమిది సంవత్సరాలు, ఒకరికి ఐదు సంవత్సరాలు, ఒక నాలుగు సంవత్సరాలు. నేను కూడా కొట్టి ఎలాగా గుండు, నేను కూడా చేపి ఎలాగా. నేను మారు మనసు పొందినప్పుడు గుండెలు రెండుసార్లు పోయి గుండు కొట్టించా. మార్పు లేదు, మారు మనసు లేదు. ఎప్పుడు మారు మనసు అంటే ఏ దేవుని సన్నిధిలో పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడినప్పుడు నాకు మారు మనసు కలిగింది. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి మహిమ కలుగునుగాక. అన్న స్త్రీ అంటుంది, తండ్రి నేను చేసిన ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి నాకు ఒక మగపిల్లను దయచేసావయ్యా, నాకు ఒక నలుసునిస్తే వాడిని తిరిగి మళ్ళా నీకే అప్పగిస్తా. అర్థమైందండి? ఒక ఆమె సేవకుడికి ప్రార్థన చేయమన్నదంట. ఎందుకమ్మంటే పిల్లలు లేరయ్యా, చానాలైంది, మరి వేదన పడుతున్నాను, అవమానాలు పొందుతున్నాను, ప్రార్థన చేయమంటే సేవకుడు కన్నీరు గార్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఆమెకు ఒకే ఒక కానుపుకు ముగ్గురు పిల్లలను దయచేశాడంట. అదే కవల పిల్లలు అంటారు కదా, ముగ్గురు పిల్లల్ని. ఆ నీళ్లు పోసే రోజు అయిపోయిన తర్వాత సేవకుడు అన్నాడంటమ్మా, దేవుడు మహాకృపను బట్టి ముగ్గురు ఇచ్చాడు కదా, ఒకరికన్నా సేవకిస్తావంటే అయ్యా దీని తర్వాత ఎవరైనా పుడితే వాళ్ళని ఇస్తానయ్యా. స్తోత్రం చెప్పండి. ఎట్లా ఉందండి సమాజం? దేవుడు చేసిన కృతజ్ఞతకు ఎనిగి తిరుగుతున్నాం కానీ ముందు కొనసాగుతున్నామా? అన్నా చేసిన ప్రార్థన ఏమని చేసింది? అయ్యా నా కడుపున ఒక్క గర్భఫలం ఇస్తే తిరిగి వాడిని నీకే ఇస్తా. అర్థమైందండి? దేవునికి మహిమ కలుగునుగాక. మొక్కుబడి చేసుకుంది. ఈ రోజుల్లో మనం చేసుకోవాల్సిన మొక్కుబడి ఏందో తెలుసా? నా కడుపున పుట్టిన మొట్టమొదటి మగపిల్ల అయినా ఆడపిల్ల అయినా నీ సేవకిస్తానయ్యా. చప్పట్లు కొడతారా గట్టిగా? దేవునికి మహిమ కలుగునుగాక. కాన్పోయే సమయంలోనే నిన్ను తీర్మానం చేసుకున్నా, నా కడుపులో ఏ మగబిడ్డ ఆడబిడ్డ పుట్టినా, ముగ్గురు నలుగురు ఎంతమంది పుట్టినా వారిని సేవకే. స్తోత్రం కలుగునుగాక. అర్థమైందండి? దేవునిలో ఉన్న పని కంటే లోకంలో ఏ పని గొప్పది కాదు. కాబట్టి దేవుని యొక్క తీర్మానం ఏందో తెలుసా? ఆయన సేవలో మన కడుపున పుట్టిన ఒక్క బిడ్డ అయిన అన్ని విధాలుగా మన దశం భాగాలు తీస్తాం, అది వేరే విషయం. పిల్లలను కూడా ఒక దశం భాగం తీసి దేవుని సేవకి ఇయ్యాలంట. మొక్కుబడి చేసుకుంది ముందుగానే అన్న ఏం చేసింది తెలుసా? తీర్మానం వెనక్కి తీసుకోకుండా ఇచ్చిన మాట ఏం చేసింది తెలుసా? నెరవేర్చింది. అది కష్టమైన భారమైన ముందుకు కొనసాగింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం ఒకసారి. చివరగా రెండు మాటలు చదువుతాను.
యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి, ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను. అమ్మ అర్థమవుతుంది మాట? నాకెళ్ళి చూడండి అందరూ, స్తోత్రం చెప్పండి. లేక లేక పుట్టిన హన్న ఆమె సౌతి, ఆయనకు భర్తకు ఇద్దరు భార్యలు అయితే ఆమె సౌతి, సౌతి అంటారు కదా, ఆమె పిల్లలు పుడితే ఆమె పిల్లలు లేకపోతే ఎగతాళి చేసేదంట, హేళన చేసేదంట. ఏమండి, అన్నీ ఉన్న వారికి పిల్లలు లేని బాధ లోటు ఎవరు తీర్చలేరు. కొంతమంది పిల్లలు ఉంటారు కానీ అన్నీ లోకంలో ఏమి ఉండవు. ఏమో పిల్లలు లేని బాధ దేవుడు తీర్చేసరికి దేవుడికి మొక్కుబడి చేసుకున్న తర్వాత ఎంతమంది పుట్టారంట? మళ్ళా ఎంతమంది పుట్టారంట? ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. దేవుడేమో అన్యాయస్తుడా? అన్యాయం చేసేవాడా? యోబు గ్రంథంలో ఉంది, దేవుడు అన్యాయం చేయుట అసంభవము, దుస్ సర్వశక్తుడకు దేవుడు దుష్కార్యం చేయుట అసంభవము. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, ఎప్పుడైతే దేవునికి అన్న ఒక కుమారుని ఇచ్చిందో తప్పకుండా దేవుడు సహాయం చేశాడు. అబ్రహాము కూడా ఎప్పుడైతే వెనుదిరగకుండా, అబ్రహామా నీ కుమారు నాకు బలియమంటే వెనుదిరగలేదు. ఈ రోజుల్లో మనము దేవునికి ఇవ్వటానికి ఏం చేస్తున్నామండి? అనాలోచనగా ఉంటున్నాం. ఇచ్చిన వారు ఎంత ఆశీర్వదించబడ్డారో మనం చూస్తూ ఉన్నాం. మనం ఆశీర్వదించబడటానికి ఆశీర్వదించబడలేని కారణం ఏంటంటే దేవునికి ఇయ్యలేని స్థితిలో ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, చివరిగా ముగిస్తున్నాను. ఆ ఇచ్చిన పిల్లలను దేవుని సన్నిధిలో మనం ఎలా పెంచాలో ఒక మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనాన్ని చదువుకుందాం త్వరగా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగు. మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి. అర్థమవుతుందండి? ఎందుకు వారిని దేవుని శిక్షలో బోధలో పెంచమన్నాడంటే, సామెతలో రాయబడింది ఇరవై రెండు ఆరులో, బాలుడు నడవలసిన త్రోవడికి నేర్పిస్తే చిన్నప్పుడే పెద్దవాడైన తర్వాత ఆ త్రోవ నుండి తొలగిపోడంట. ఇప్పుడు ఎందుకు పిల్లలు మనల్ని తంతున్నారంటే మనం నేర్పిలే. మనం ఏం నేర్పించామంటే తన్నటం, ఏలు చూపించటం, తిట్టటం, ఏమండి ఇవి నేర్పించేసరికి ఇప్పుడు వారు మనల్ని ఎదిరిస్తున్నారు, మన మీదనే తిరగబడుతున్నారు. మనం నేర్పించిందే మనకే వారు సమాధానం చెబుతున్నారు. కాబట్టి హన్నా అలా నేర్పిలేదు. నాయనా నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలి, దైవజనుడితో ఉండాలి, దేవుని మందిరంలో ఉండాలని పాలు విడిచిన తర్వాత మందిరాన్ని తీసుకుపోయి వదిలిపెడితే సాష్టాంగపడి నమస్కారం చేశాడంట. ఎవరు? సమూయేలు. దేవునికి మహిమ కలుగునుగాక. రాజులని అభిషేకించేంత ప్రవక్తగా సమూయేలు మారాడని దేవుని వాక్యాలు మనకు సెలవిస్తున్నాయి. దేవుడి మాటలు దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. అబ్రహాముకు లేని అయ్యా పిల్లల్ని ఇచ్చావు, అయ్యా నీకే సమర్పించాడు. హన్నాకి ఇచ్చావు, నీకే కృతజ్ఞతగా చెల్లించింది నాయన. ఈ దినాలు మేము ఎలా ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం? అన్నీ ఇస్తేనే దేవుడికి మేము ఇస్తామంటున్నారు. కానీ ఇవ్వలేని స్థితిలో కూడా హన్న తీర్మానం చేసుకుందయ్యా, నా గర్భఫలమున ఒక కుమారుని ఇస్తే తిరిగి వాణ్ణి మరలా నీకే అర్పిస్తానని ఒక కృతజ్ఞతగా జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకుంది. ప్రభువా, అటు తీర్మానము నీ బిడ్డలందరికీ దయచేయునుగాక. ఆమేన్.